ఇప్పుడు పడవ నీళ్ళ మీద ఉండొచ్చు, ఆ పడవలో నువ్వు కూర్చోవచ్చు, ప్రయాణం చేయవచ్చు, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళొచ్చు. కానీ ఒకే ఒక కండిషను, నీళ్లు పడవకి లోపల రాకూడదు. అలాగే సంసారం అనే నీళ్ళల్లో సముద్రంలో నువ్వు ఉండు, ఈ శరీరం అనే పడవ పెట్టుకొని కూర్చో, కానీ సంసారాన్ని నీలోకి రానీయకు, వస్తే మునిగిపోతావు. కాబట్టి శరీరం అనేది ఒక పడవ. నాకు అజ్ఞానం నుంచి దాటడానికి, అది కూడా మనుష్య శరీరం ఎంతో గొప్పది, ముఖ్యమైనది చెప్పాం కదా. ఈ మనుష్య శరీరాన్ని నేను పడవను ఉపయోగించుకొని ఒడ్డు దాటేస్తాను, అవతల ఒడ్డుకు వెళ్ళిపోతాను, మోక్షం అనే ఒడ్డుకు వెళ్ళిపోతాను. రెండో పాయింట్ ఏం చెప్తున్నారంటే,